Hi all, welcome back to my channel. మరో మినీ వ్లాగ్. విజయవాడ కనకదుర్గ గుడికైతే వెళ్దాం అనుకుంటున్నాము. ఎప్పటిదో అత్తయ్య కోరిక అనమాట. అమ్మవారికి చీర, గాజులు అవన్నీ తీసుకుని అలాగే మెట్లు పూజ కూడా చేద్దాం అనుకున్నాము. దానికోసం కావాల్సినవన్నీ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ డే సండే రోజు మార్నింగ్ ఫైవ్ కల్లా లేచి మంచిగా అందరం అయితే రెడీ అయిపోయాము. ఫస్ట్ పిల్లలకైతే స్నానాలు చేయించేసి రెడీ అయిపోయారు. తర్వాత మేము కూడా అయితే స్నానం చేసి రెడీ అయిపోయి ఇంక అందరం కలిసి వీడియో అయితే తీసుకున్నాము. అందరూ కారులో సరిపోవని చెప్పి పెద్ద బావ, అక్క, పిల్లలు, అత్తయ్య, మావయ్య, మా చెల్లి అయితే కారులో అయితే వెళ్తున్నారు. తర్వాత వెనక మాల నేను, మా హస్బెండ్, మా అమ్మాయి అయితే బైక్ మీద అయితే వెళ్తున్నాము. రెడీ అయిపోయాం మేము కూడా. మా హస్బెండ్ అయితే పాపనైతే మంచిగా ఫోటోలు వీడియోలు తీస్తుంటే మా అమ్మాయి అయితే స్టిల్స్ అయితే ఇస్తుంది. ఎదురొచ్చేసి నేను కూడా బైక్ అయితే ఎక్కేసి ఇంకా స్టార్ట్ అయిపోయాం అనమాట. దారిలో ఇంకా టిఫిన్ చేద్దామని చెప్పి ఆగాము. ఇంకెవరికి నచ్చింది వాళ్ళైతే ఆర్డర్ చేసుకుని టిఫిన్ అయితే చేసాము. ఇదైతే పార్ట్ వన్, దీనికి కంటిన్యూషన్ పార్ట్ టూ అయితే పెడతాను. నచ్చితే కనుక like, subscribe to my channel.